మొక్కలు బలహీనంగా ఉండడం, చనిపోవడం, దిగుబడి తగ్గిపోవడం లాంటివి చూసి NPK వేస్తున్నాం, రసాయనాలు కూడా బాగానే ఇస్తున్నాం, అయినా కూడా మొక్కలు ఆరోగ్యంగా పెరగట్లేదని రైతులు చాలా ఆందోళన పడుతున్నారు. మరి ఈ సమస్యకి కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మంది రైతులు కేవలం NPK ఎరువులనే మొక్కలకు అందజేస్తూ ఉంటారు. కానీ వాటితో పాటు Calcium, Magnesium, Sulphur కూడా మొక్కలకి అంతే ముఖ్యం. ఎందుకంటే ఇవి కూడా NPK లాగా స్థూల పోషకాలే. మంచి వేరు వ్యవస్థ, బలమైన మొక్క, ఇంకా స్థిరమైన దిగుబడి కావాలంటే ఈ పోషకాలను కూడా అందజేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే వీటి లోపాల లక్షణాలు మొక్కలపైన చాలా ఆలస్యంగా కనిపిస్తాయి. కాల్షియం వల్ల వేరు వ్యవస్థ పటిష్టమై వేర్లు బాగా పెరుగుతాయి. దీంతో ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగా జరుగుతుంది. ఇది మొక్కల్లో స్ట్రెస్ ని కూడా బాగా తగ్గిస్తుంది. మెగ్నీషియం అనేది ఫోటోసింథసిస్ కి తోడ్పడి ఆహారం తయారయ్యేలా చేస్తుంది. అలాగే సల్ఫర్ వల్ల పూతకాత నిర్మాణం అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఈ కాల్షియం, మెగ్నీషియం ఇంకా సల్ఫర్లు పంటకి ఎంత ముఖ్యమో తెలుసుకున్నారు కదా. కాబట్టి మీరు కూడా పొలంలో సాయిల్ టెస్ట్ చేపించి ఈ స్థూల పోషకాలు మీ భూమిలో ఉన్నాయో లేవో తెలుసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం Dharani AgriLife channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.